మన నిజమైన వ్యక్తిత్వం ఎక్కడి నుంచి వస్తుంది? అది భగవంతుడి నుంచి వస్తుంది. ఆయన శుద్ధ చైతన్యం, శుద్ధ తత్వం, ఇంకా శుద్ధ దివ్యానందం లోపలికి ఏకాగ్రం చేయడం ద్వారా మీరు సూటిగా మీ ఆత్మకున్న దివ్యానందాన్ని లోపల బయట కూడా అనుభవించగలరు. మిమ్మల్ని గనక ఆ చేతనలో స్థిరంగా ఉంచుకున్నట్టయితే మీ బాహ్య వ్యక్తిత్వం వికసించి అందరికీ ఆకర్షణీయంగా అవుతుంది. ఆత్మ భగవంతుడి ప్రతిబింబంగా తయారైంది. మనం ఆత్మచేతనలో సుస్థిరులమైనప్పుడు మన వ్యక్తిత్వం భగవంతుడి మంచితనాన్ని, సౌందర్యాన్ని ప్రతిఫలింపచేయడం మొదలు పెడుతుంది. అది మీ నిజమైన వ్యక్తిత్వం. కొద్దో గొప్ప మీరు కనపరిచే మరి ఏ విధమైన లక్షణాలైనా అంటుకట్టు అనే చెప్పాలి. అవి నిజమైన మీరు కాదు. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీ జీవితంలో కొరతగా కనబడుతున్న ఆ మరేదో దానిని అన్వేషించమని మీలో నుంచి ఏదో ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది. మానవులందరి ఆంతర్యంలో దేన్నో సాధించాలనే ఒక తపన లోతుగా నాటుకొని ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే మనం మన పరమపిత నుంచి విడిపోయాము. భగవంతుడిలో ఉన్న మన శాశ్వత గృహాన్ని నుంచి దారి తప్పి దూరంగా వచ్చేసాము. మనం పోగొట్టుకున్న ఆ పరిపూర్ణతను తిరిగి పొందాలని తపిస్తున్నాము. ఆత్మ పూర్తిగా దోషరహితమైనదే, కానీ ఎప్పుడైతే శరీరంతో అహంగా ఒకటవుతుందో మానవ లోపాల వల్ల దాని వ్యక్తీకరణ వక్రమవుతుంది. మనలోని ఇతరులలోని భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం ఎలాగో యోగం మనకు నేర్పుతుంది. ధ్యాన యోగం ద్వారా మనం దేవుళ్ళమని తెలుసుకోగలుగుతాం. Thank you.